నమస్తే అండి. ఢిల్లీ హైకోర్టు జడ్జి గారి ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ ప్రమాదంలో భారీగా నోట్ల కట్టలు బయటపడటం కలకలం రేపుతుంది. ఇప్పుడు ఈ క్రమంలోనే ఆయనను మరొక హైకోర్టుకు బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని సుప్రీంకోర్టు కొలీజియం. ప్రమాదం జరిగిన సమయంలో ఆయన ఇంట్లో లేరని సమాచారం. అయితే ప్రమాదం గురించి ఆయన కుటుంబ సభ్యులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా ఘటనా స్థలానికి చేరుకొని మంటలు అదుపు చేశారు వారు. అయితే జడ్జి గారి ఇంట్లో భారీగా నోట్ల కట్టలు దొరికాయని, అవి లెక్కల్లో చూపని డబ్బుగా గుర్తించామని తెలిపారు పోలీసులు. అయితే ఈ విషయంపై పై అధికారులకు కూడా సమాచారం ఇచ్చామని తెలిపారు పోలీసులు. అయితే ఈ ఘటనపైన స్పందించినటువంటి చీఫ్ జస్టిస్ కొలీజియం సమావేశానికి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో జస్టిస్ వర్మను వెంటనే బదిలీ చేయాలని కొలీజియం ఏకగ్రీవంగా తీర్మానించింది. మరి ఆయనను ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నటువంటి ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్కి బదిలీ చేయాలని నిర్ణయించింది కొలీజియం. మరి ఆయన అలహాబాద్ నుంచి 2021 అక్టోబర్లో ఢిల్లీ హైకోర్టుకు మారినట్లు తెలుస్తుంది. మరి ఈ ఘటనను బదిలీతో వదిలేయకూడదని, ఇది న్యాయ వ్యవస్థ ప్రతిష్టతను దెబ్బతీసే ఘటన అని పేర్కొంది కొలీజియం. జస్టిస్ వర్మ రాజీనామా చేయాలని, అందుకు నిరాకరిస్తే పార్లమెంటు ద్వారా ఆయనను తొలగించే దిశగా నిర్ణయం తీసుకోవాలని చీఫ్ జస్టిస్ను కోరింది కొలీజియం. నమస్తే.